It was my first experience with radio. I thought it was boring, but it was very interesting to listen all the songs.
ఈరోజు భరత్ సార్ వల్ల రేడియో మీద అవగాహన కలిగింది. Thank you Bharat sir.
మహర్షి సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో పట్టణంలోని శ్రీరామ ఉన్నత పాఠశాలలో మంగళవారం ప్రపంచ రేడియో దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీనియర్ ఉపాధ్యాయులు రవీందర్, మధు వ్యాఖ్యాతలుగా వ్యవహరించారు. ఈ సందర్భంగా వివిధ మోడల్స్లో ఉన్న పలు రేడియోలని విద్యార్థులకు ప్రదర్శించారు. అనంతరం పలువురు ఉపాధ్యాయులు రేడియోతో తమకున్న జ్ఞాపకాలని నెమరు వేసుకున్నారు. ఆనాటి ముచ్చట్లని విద్యార్థులతో పంచుకున్నారు. అనంతరం లైవ్ రేడియో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు Sanjeev, academic dean Satish, primary incharge Varalakshmi, pre primary incharge Pallavi, మహర్షి సాంస్కృతిక వేదిక నిర్వాహకులు భరత్ ఋషి, వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు రాంబాబు నాయక్, సతీ సుమ, ఏఓ రాకేష్లతో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Wow, wow, wow. Very valuable. You do not know in these present days. Wow. It's very exciting.
Akashvani Vijayawada కేంద్రం ప్రసారాలు ప్రారంభం. ముందుగా సుప్రభాత శ్రవణం, తదుపరి శ్రోతలు కోరిన పాటలు.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
శ్రోతలు కోరిన పాటలు కార్యక్రమంలో ముందుగా పాటను కోరుతున్నవారు బెల్లంపల్లి పట్టణం నుండి శ్రీ సంజీవ్ గారు. తరువాతి పాట కోరుతున్నవారు గుల్లకోట నుండి శ్రీ సతీష్ గారు. మిస్సమ్మ చిత్రం నుండి ఈ పాట వారి కోసం. మహిళా శ్రోతలు ఈ పాటని వ్యక్తిగతంగా తీసుకోవద్దని ఆకాశవాణి కేంద్రం వారి మనవి.
అంటే అవుననిలే ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరు.
ఇవాళ ప్రోగ్రాం జరుగుతోంది అన్నట్టుగా దాదాపు తెలియదు ఎవరికి. తెలుసా ఎవరికైనా? ఇది సడన్గా ఒక చక్కటి ప్రోగ్రామ్ని భరత్ సార్ తానే డిజైన్ చేసుకొని మన ప్రిన్సిపాల్ సార్ అంగీకారంతో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. భరత్ సార్ మాట్లాడుతూ తాతలు, మన తాతలకి రేడియోతో మాత్రమే అనుబంధం అన్నారు. మాలో కొంతమంది కూడా రేడియోతో అనుబంధం అనేది ఉంది. ఎందుకంటే మేము చదువుకునేటటువంటి రోజుల్లో మాకు కాలక్షేపం అనేది ఏదైనా ఉంది లేదా మేము ఏదైనా విషయాన్ని తెలుసుకోవాలి అంటే మాకు తెలిసినటువంటి ఒకే ఒక సాధనము రేడియో, ఆకాశవాణి అంటాం చక్కగా తెలుగులో. ఏది కావాలంటే అది, అది పాటలైనా ఒక సినిమా అయినా, బొమ్మ కనిపించకపోవచ్చు కానీ సినిమా డైలాగులు, సినిమాలో వచ్చే పాటలు, ఫైట్లు వినడం ద్వారా మేము ఆనందాన్ని పొందేవాళ్ళం. అది ముఖ్యంగా ఏంటంటే మనకు టీవీలో ఎలాగైతే ఛానల్స్ ఉంటాయో రేడియోలో కూడా రేడియో స్టేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఆ స్టేషన్స్, రేడియో స్టేషన్స్నే ఇప్పుడు లేటెస్ట్గా ఏమంటున్నారు అంటే ఎఫ్ఎం అంటున్నారు, ఫ్రీక్వెన్సీ మాడ్యులేషన్ స్టేషన్స్ అని చెప్పేసి ఇప్పుడు ఎఫ్ఎంలో మనకి అది సెల్ ఫోన్స్లోనే వినేటటువంటి టెక్నాలజీ వచ్చింది. మరి ఆ స్టేషన్స్ ద్వారా ప్రతిరోజు కార్యక్రమాలు వస్తూ ఉండేవి. నాకైతే ఏంటంటే వ్యక్తిగతంగా మరి రోజు స్కూల్కి వెళ్తాం కాబట్టి ఆదివారం మాత్రం రేడియోతోటే ఫుల్ టైం పాస్. ఎందుకంటే ఆదివారం పొద్దున కార్యక్రమాలు మొదలైనాయి అంటే దాదాపు సాయంత్రం ఐదు ఐదున్నర వరకు ఏదో ఒక ప్రోగ్రామ్ ఏదో ఒక ప్రోగ్రామ్ వస్తూనే ఉండేది. నేను మొన్న టెన్త్ క్లాస్లో పాఠం చెప్తున్నప్పుడు కూడా చెప్పాను, మహాలక్ష్మి ముచ్చట్లు అని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఒక మహిళ, ఒక లేడీ తన చుట్టుప్రక్కల ఒక నలుగురిని పోగు చేసుకొని ఒక చెట్టు కింద కూర్చొని ఆ ఊళ్ళో ఉన్నటువంటి సమస్యల గురించి వాళ్ళు మాట్లాడుకుంటూ ఆ సమస్యలకి పరిష్కారం చూపిస్తూ ఉంటారు. అదొక సీరియల్ లాగా, ఒక నాటిక లాగా ప్రతి ఆదివారం వస్తూ ఉండేది. అలాగే మీరు కోరిన పాటలు చక్కగా అప్పుడు అంటే మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు ఆ అప్పుడు వచ్చినటువంటి సినిమాల్లో నుంచి పాటలు, అంతకంటే మా నాన్నలు తాతలు వాళ్ళకి సంబంధించినటువంటి బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో ఉన్నటువంటి పాటలు, అదేవిధంగా చక్కగా వార్తలు, వార్తలు కూడా మనం ఏం తెలుసుకోవాలన్నా కూడా ఆఖరికి వాతావరణ సమాచారంతో సహా చక్కగా వార్తలు చెప్తూ ఉండేవాళ్ళు. ఆ వార్తల్ని తెలుగు, ఉర్దూ, అదేవిధంగా సంస్కృతంలో కూడా వార్తలు వస్తూ ఉండేవి. పాటలు, ఇంతకుముందే చెప్పినట్టుగా సినిమాలు, చక్కటి నాటికలు, దాంతో పాటుగా విద్యార్థులకి మంచి టిప్స్.
ఎలా చదువుకోవాలి, చదువుకున్నటువంటి దాన్ని ఎలా గుర్తుంచుకోవాలి, చేతిరాత ఎలా మెరుగుపరుచుకోవాలి, ఇవన్నీ కూడా చక్కగా నేనైతే బయట ఆ రేకులు ఉంటే కింద మంచం వేసుకొని ఒక మెత్త పెట్టేసుకొని చక్కగా పడుకొని, నా పక్కన రేడియోని ఇట్లా పడుకోబెట్టుకొని ఏ స్టేషన్ కావాలంటే ఆ స్టేషన్ కలుపుకొని చక్కగా కాలక్షేపం చేసేవారు. ఈ కార్యక్రమం ద్వారా ఒకసారిగా అక్కడికి తీసుకెళ్లారు భరత్ సార్. కాబట్టి ఒకసారి మన కార్యక్రమం ద్వారా భరత్ సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. అలాగే నా అనుభవాలు పంచుకోవడానికి ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
Dignitaries, students and teachers, happy uh, World's Radio Day. విషయం ఏంటంటే నేను ఆ కాలపోను, రేడియో కాలపోను. ఎందుకనంటే చిన్నప్పటి నుండి we have no T Vs. మొత్తం చుట్టుపక్కల ఉన్న ఓ ఇరవై హౌసెస్ ఉంటే అందులో ఒకరికి మాత్రమే టీవీ ఉండేది, మిగిలిన పంతొమ్మిది మందికి రేడియో ఉండేది. చూడకుండా మనకి ఏ ఇన్ఫర్మేషన్ కావాలో ఆ ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకోవడానికి యూజ్ చేసిన ఒకే ఒక ఇన్స్ట్రుమెంట్ వచ్చేసి రేడియో. రోజు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి ఆకాశవాణి నుండి న్యూస్ వచ్చేది. సెవెన్ టు సెవెన్ ఫిఫ్టీన్ వచ్చేసి తెలుగులో వచ్చేది, సెవెన్ ట్వంటీ నుండి సెవెన్ థర్టీ వరకు ఉర్దూలో వచ్చేది. సినిమాని కూడా రేడియోలో ప్లే చేసేవాళ్ళు. అంటే క్యారెక్టరైజేషన్ ఓన్లీ గొంతు మాత్రమే వినబడేది. ఆ గొంతును బట్టి మనం ఏం చేసేది, క్యారెక్టరైజేషన్ని ఊహించుకునేది. ఇప్పుడంతా టీవీల కాలం కదా, డైరెక్ట్ రెడీమేడ్ వచ్చేసింది, ఏది ఉన్నా కళ్ళ ముందర కనబడుతుంది. సో కాబట్టి ఇమాజినేషన్, మెదడుకు పని చెప్పాల్సిన అవసరం లేదు. మొత్తం టీవీల ముందర కళ్ళ ముందర అన్ని స్టోరీలు కనబడుతున్నాయి కదా, ఇంకా మనం కొత్తగా ఇమాజినేషన్ పోవాల్సిన అవసరం ఏముంది, మెదడుకు పని చెప్పాల్సిన అవసరం ఏముంది, ఏం లేదు. సో కాబట్టి మనకి ఏంటి కమ్యూని ఆ స్కిల్స్, క్రియేటివ్ స్కిల్స్ అనేవి తగ్గిపోతున్నాయి. మళ్ళీ ఈ రేడియో కూడా నాలుగైదు ఇళ్ళకు ఒకసారి ఒకటే ఉండేది కదా, ఒక దగ్గర పెడితే నాలుగైదు ఇళ్ళ పర్సన్స్ అందరూ కూడా ఒక దగ్గరకు వచ్చి కూర్చునేది. ఏదైనా ఒక ప్రోగ్రామ్ రావడానికంటే ముందే అవి అందరు గ్యాదర్ అయ్యేసి ఉన్న పను ఉన్న మాటలు లేని మాటలు ఉన్నాయని చెప్పుకునేది. సో దీనివల్ల ఏంటంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మధ్యలో కోఆర్డినేషన్ కానీ రిలేషన్స్ కానీ బాగుండేటివి. ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ థర్టీ అయితే అసలు చుట్టుపక్కల ఇళ్ళలో ఎవరైనా కనబడతారా? సో అప్పుడున్న టైంలో ఏది అయినా అంటే రిలేషన్స్ అనేవి చాలా బాగుండడానికి కారణం ఏంటి అని అంటే ఈ టీవీలు లేవు కాబట్టి.
ఈ మొబైల్స్ లేవు కాబట్టి. టూ థౌజండ్ త్రీలో డిగ్రీలో ఉన్నప్పుడు ఎంటర్టైన్మెంట్ లేదు కదా. పబ్లిక్ గార్డెన్స్ ఉండేది వరంగల్లో, హన్మకొండ. ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఆకాశవాణి నుండి పాటలు వచ్చాయి. ఆ పాటలు వినడానికి అక్కడికి పోయేది. ఓకే, నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ కలిసేసి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేసి ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ కూర్చొని ఆ వేసిన పాటలు వినేసి మళ్ళీ రూమ్కి వచ్చేది. సో మనకి ఈ టీవీలు వాటి మొబైల్స్ వాటి వీటికంటే చాలా బెస్ట్ ఇన్స్ట్రుమెంట్ ఏంటి అని అంటే రేడియో. అది అన్ని రకాలుగా యూజ్ అవుతుంది.